కన్య రాశి వారికి ఈరోజు ఎలాంటి అద్భుతాలు జరగబోతున్నాయో చూద్దాం. ఈరోజు దేవుడు, లక్ష్మీదేవి, శుక్రుడు, విష్ణువు. కన్య రాశి వాళ్లకి ఈరోజు మీ ప్రేమ సంబంధాలు అత్యంత సంతోషంగా, గాఢంగా మారతాయి. మీ భాగస్వామితో మాట్లాడటానికి, మీ మనసులో ఉన్న విషయాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం. కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. వివాదాలు పరిష్కారమై ఇంటిలో శాంతి నెలకొంటుంది. మీ ఆనందం రెట్టింపవుతుంది. జాగ్రత్త. అయినప్పటికీ గతంలో జరిగిన విషయాలను గురించి అనవసరంగా మళ్లీ చర్చించడం ఇబ్బందులకు దారితీయవచ్చు. మీ మాటలపై సంయమనం పాటించండి. మీ కెరీర్ రంగంలో మీరు ఈరోజు కొత్త ఆలోచనలతో దూసుకుపోతారు. మీ పట్టుదల, పనితీరు ఉన్నతాధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. ఆగిపోయిన పనులను చాలా వేగంగా, సమర్థవంతంగా పూర్తి చేయగలుగుతారు. కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి, పెట్టుబడులకు కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. జాగ్రత్త. కానీ మీ పనిని మరొకరి భుజాలపై మోపాలని చూడవద్దు. బాధ్యతలను నిర్లక్ష్యం చేయడం ఈరోజు మీకు నష్టాన్ని కలిగిస్తుంది. దీనిపై శ్రద్ధ వహించండి. ఈరోజు మీ శారీరక, మానసిక శక్తి ఉన్నత స్థాయిలో ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వాటి నుండి గొప్ప ఉపశమనం లభిస్తుంది. ఉల్లాసంగా, ఉత్తేజంగా కనిపిస్తారు. కొత్త అలవాట్లు, వ్యాయామం మొదలు పెట్టడానికి ఇది మంచి రోజు. మీలో ఒక కొత్త సానుకూల శక్తి నిండి ఉంటుంది. జాగ్రత్త. అతిగా ఆత్మవిశ్వాసం పెరిగి ఆహారం విషయంలో నియంత్రణ కోల్పోవద్దు. అలాగే ఎక్కువ సమయం కూర్చుని పనిచేసేవారు అప్పుడప్పుడు లేచి తిరగడం మంచిది. ఈరోజు లక్కీ క్రిస్టల్ గోల్డ్‌స్టోన్. ఇది ధరిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, లక్ష్యాలను చేరుకోవడానికి సహాయపడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.